ఇది Y S R Congress party social media power. మొత్తానికి హైదరాబాద్ లో చిరు వ్యాపారి kumari aunty సమస్య పరిష్కారమైంది. రోడ్డు పక్కన నడుస్తున్న ఆమె హోటల్ ను తీయనక్కర్లేదని, చిరు వ్యాపారులు పొట్టకొట్టవద్దని సాక్షాత్తు సీఎం రేవంత్ రెడ్డి పోలీసులకు ఆదేశించారు. అంతేకాకుండా తాను ఒకరోజు ఆ హోటల్కు వచ్చి భోజనం చేస్తానని అన్నారు. ఇది ఆమెకు ఒక ఉపశమనం కాగా దీని వెనుక Y S R Congress party social media పాత్ర ప్రముఖమైనదని చెప్పుకోవాల్సిందే. వాస్తవానికి గుడివాడికి చెందిన కుమారి తన భర్త పిల్లలతో కలిసి హైదరాబాద్ వెళ్లిపోయి అక్కడ ఫుట్పాత్ మీద భోజనం అమ్ముకుంటూ జీవిస్తున్నారు. భర్త ఆటో డ్రైవర్ కాగా పిల్లలు చదువుకుంటున్నారు. ఆహారంలో రుచి, నాణ్యతతో పాటు ఆమె మాట తీరు నచ్చి ఆహార ప్రియులు ఎక్కువ సంఖ్యలో రావడం మొదలైంది. తద్వారా ఈమె వ్యాపారం మూడు చేపలు ఆరు రొయ్యలు అన్న తీరుగా సాగింది. ఆమెను కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఇంటర్వ్యూ చేయగా తనకు ఆస్తిపాస్తులు లేవని, సీఎం వైఎస్ జగన్ ఇచ్చిన ఇంటి జాగా ఉందని చెప్పారు. దీంతో ఈమె జగన్ అభిమానిని తెలుసుకున్న చంద్రబాబు, లోకేష్ వెంటనే తెలంగాణలోని తన చెప్పు చేతుల్లో ఉండే సీఎం రేవంత్ రెడ్డిని పురమాయించి ఓ హోటల్ కు నోటీసులు ఇవ్వడం, దాన్ని సీజ్ చేయడం క్షణాల్లో జరిగిపోయింది. ఇది కాస్త కొద్ది సమయంలోనే Y S R Congress party social media దృష్టికి రాగా వెంటనే అది ట్విట్టర్, ఫేస్బుక్, ఇతర ప్లాట్ఫామ్స్ మీద అది ట్రెండింగ్ అయ్యింది. కేవలం జగనన్న అభిమాని అనే కారణంతో kumari aunty చిన్న హోటల్ ను సీఎం రేవంత్ రెడ్డి అక్కడి నుంచి తొలగించారన్న జగనన్న అభిమాని పేరు తలుచుకున్నా భయపడుతున్నారంటూ లక్షల్లో కామెంట్లు, షేర్లు వెల్లువెత్తాయి. దీంతో తెల్లారేసరికి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. ఆ హోటల్ ను తొలగించవద్దని, చిరు వ్యాపారులు పొట్ట కొట్టవద్దని, ఆ హోటల్ ను అక్కడే ఉంచాలని అధికారులను ఆదేశించారు. Y S R Congress party social media ఈ వ్యవస్థను ఒక గొప్ప వేదికగా భావిస్తూ సామాజిక అంశాలను పరిష్కరించడానికి, ఏ దిక్కు లేని వారికి మద్దతుగా నిలవడానికి ఉపయోగిస్తుంది. అదే అటు టీడీపీ, జనసేన పార్టీలు మాత్రం జగనన్నకు అనుకూలంగా మాట్లాడే వాళ్ళ ఫోటోలను, వీడియోలను మార్ఫింగ్ చేస్తూ వాళ్ళని ట్రోల్ చేస్తూ వారి స్వలాభం కోసం వాడుతూ సోషల్ మీడియాని దుర్వినియోగం చేస్తున్నారు. ఇది వైసీపీ సోషల్ మీడియాకి, టీడీపీ జనసేన మీడియాకి మధ్య తేడా. సాధారణ ప్రజలే మా స్టార్ క్యాంపైనర్లు అని జగనన్న చెప్పిన తర్వాత జనసేన, టీడీపీ పూనకం వచ్చినట్లు ఊగిపోతున్నారు. ఇన్ఫ్లుయెన్సర్స్ శ్రమజీవులను టార్గెట్ చేసి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. ఆఖరుకు జగనన్నకు ఎదుర్కోలేని ఆయన అభిమానులు ట్రోల్ చేయడమే లక్ష్యంగా ఆ వర్గం కుట్రలు చేస్తుంది. కానీ అంతిమంగా న్యాయమే గెలుస్తుంది, పేదలే నిలుస్తారు, గెలుస్తారు.